ఫ్రీ బస్సుతో పొట్టగొట్టిండ్రు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బొందబెడతాం దాస్యం వినయ్ భాస్కర్ తో auto driver స్వామి అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఆ వీడియో ఉంది, ఆ వీడియో ప్లే చేసుకుందాం మనం ఒకసారి. రైట్, ఆ వీడియో ప్లే చేసుకుందాం. మొత్తం మీద ఫ్రీ బస్సుతోని మా పొట్టగొట్టిర్రు అని చెప్పేసి ఆ auto driver ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. ఇగో చూడు,
నడుస్తుందా? గిరాకీ వస్తుందా?
గిరాకీ ఎక్కడ సార్? ఈ బస్సు కిరాయి ఫ్రీ పెట్టిన కాబట్టి ఘోరంగా ఉన్నది.
మరి ఎట్లా?
గిరాకీ లేదు ఇక.
మరి ఆటోలు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ మొత్తం బీఆర్ఎస్.
పక్కా
ఆటో డ్రైవర్లు మొత్తం బీఆర్ఎస్ చేయకుండా అదంతా వేస్ట్ పెడితే వాళ్ళు
అంతేనా? ఒకటి వాయిస్ తీసుకోరా?
అదంతా వేస్ట్. బీఆర్ఎస్ కు ఖచ్చితంగా ఓటు auto driver బీఆర్ఎస్ కు ఓటు ఖచ్చితంగా పడుతుంది.
రైట్, ఇది ఆటో అన్న ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు.
ఎందుకంటే మా ఆటో
ఫ్రీ బస్సుతోని మా బతుకులు ఆగం చేసిండ్రు అని చెప్పేసి.
సార్, బస్సు కిరాయి ఫ్రీ పెట్టిన కాబట్టి ఘోరంగా ఉన్నది.
మరి ఎట్లా? మరి ఆటోలు ఎవరికి?
రైట్, ఇది పరిస్థితి. ఆటో డ్రైవర్ల బతుకులు ఆగం చేసిండ్రు అని చెప్పేసి పోతా పోతా ఉంటే మందలిస్తే auto driver అన్న ఆవేదన వ్యక్తం చేసిండు. ఫ్రీ బస్సు పెట్టి మా పొట్ట కొట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం ఫ్రీ బస్సు పెట్టిండ్రు తప్ప ఎవరికి ప్రయోజనాల దృష్ట్యా ఈ ఫ్రీ బస్సు పెట్టలేరు. కంపల్సరీ ఇది మమ్మల్ని పొట్టగొట్టిండ్రు, మా బతుకులు ఆగం చేసిండ్రు, మా బతుకులు రోడ్డు పాలు చేసిండ్రు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిండు auto driver అన్న అది కనబడతా ఉన్నది.